ఉంటుంది. కానీ ఎవరు గుర్తురారు. వీళ్ళంతా చూస్తుంటే నా మనసుకు వీళ్ళందరినీ ఎంతో దగ్గరగా చూసినట్టు, నా వాళ్ళన్నట్టు అనిపిస్తూ ఉంది. మరి వీళ్ళంతా నేను చూ తెలుసా, నాకు గతంలో వీళ్ళతో పరిచయం ఉందా అని రాజు ఆలోచించుకుంటూ ఉండగానే ఇంకిక్కడ రాజ్ ఎక్కడికి వెళ్ళాడు అని చూస్తున్న యామినికి జీపీఎస్లో కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. అయ్యి బాబోయ్, బావ అక్కడికి వెళ్ళడం ఏంటి? రెండు నెలలు ఆగితే బావ నా మెడలో తాళి కట్టేస్తాడు అని ఎంతగానో సంబరపడుతున్న నాకు నిరాశ ఎదురయ్యేటట్టుంది. ఇప్పుడే వెళ్ళి బావకు గతం గుర్తు రాకముందే బావను తీసుకొచ్చేయాలి, లేదంటే వాళ్ళంతా గతాన్ని గుర్తు చేసేస్తారు అని చెప్పి ఇంకా యామిని కాస్త హడావిడి హడావిడిగా బయలుదేరి వెళ్తుంది. ఇంక ఈలోపు రాజ్, ఏంటి రాజ్ ఏం మాట్లాడడం లేదేంటి, సైలెంట్గా ఉంటున్నావేంటి? కావ్య నువ్వు చెప్పింది నిజమేనమ్మా, రాజు బ్రతికే ఉన్నాడు, నీ నమ్మకమే నిజమైంది అంటూ మాట్లాడుతుండగానే ఈలోపు అక్కడే అపర్ణ కూడా కనిపిస్తుంది. అమ్మ మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ ఇది మా ఇల్లే అని చెప్పనేసరికి, అంటే కళావతి గారు అని చెప్పాను కానీ తను మా ఇంటి సభ్యురాలే అని చెప్పనేసరికి, మరి ఆ రోజు చెప్పలేదు అని చెప్పాను కానీ నువ్వు అడగలేదు కదా బాబు, అందుకే నేను ఏమీ చెప్పలేదు అని చెప్పి అపర్ణ కాస్త మాట దాటేస్తుంది. అపర్ణ, రాజు నీకు ముందే తెలుసా, రాజు బ్రతికే ఉన్నాడని నువ్వు ముందే తెలుసా అని చెప్పాను కానీ తెలుసండి అని చెప్పనేసరికి ఇంకా అంతా కూడా నిజమే, కావ్య చెప్పింది నిజం. కావ్య ఎప్పుడు ఏం చెప్పినా కానీ నూటికి నూరు శాతం అది కరెక్టే అవుతుంది. మనమే కావ్యాన్ని తక్కువ అంచనా వేసి ఈ రుద్రాని మాటలు నమ్మి రాజుకి తర్పణం వదలాలని అదని ఇదని ఎన్నో అపకార్యాలు అపశృతి జరగాలని చేయాల్సిన పనులు చేశాము. కానీ కావ్య దేన్ని దాన్ని అడ్డుకుంటూనే మొత్తానికైతే అపచారం జరగకుండా కాపాడింది. రాజ్ బ్రతికే ఉన్నాడు అన్న నమ్మకాన్ని మాలో నింపావు కావ్య అని చెప్పనేసరికి ఈలోపు యామిని కాస్త రానే వచ్చేస్తుంది. బావా అని పిలిచనేసరికి రాజ్ వీళ్ళతో అందరూ మాట్లాడుతూ ఉంటారు కానీ రాజ్ అలా చూస్తూ ఉంటాడు. బావ అనగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి ఏంటి బావా ఇక్కడికి వచ్చావు, వీళ్ళంతా నీకు తెలియదు బావా, రా వెళ్దామని చెప్పి ఇంకా రాజు చేతిని పట్టుకుని యామిని లాక్కెళ్దాం అనుకునే లోపే రాజు చేతిని కాస్త అపర్ణ పట్టుకుంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇదేంటి అత్తయ్య ఆపేసే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి అనుకుంటూనే అత్తయ్య వదిలిపెట్టండి అనగానే నువ్వుండు కావ్య, ఎవరే నీకు బావా అంటూ చెంప చెల్లుమనిపిస్తుంది. చెల్లుమనిపించేసరికి అదేంటి ఎవరిని పట్టుకుని ఎవరనుకుంటున్నారు, రామ్ నా బావ అని చెప్పాను కానీ నోరు ముయ్యవే, వాడు నా కొడుకు, ఈ ఇంటి వారసుడు, దుగ్గిరాలింటి వారసుడిని పట్టుకుని నీ బావ అంటూ ఏమారుద్దామనుకుంటున్నావా అని చెప్పనేసరికి, లేదు ఆంటీ మీరు పొరపడుతున్నారు, తను నా బావ రాజే, మీ రాజు అన్న విషయం నా బావ రామే, మీ రాజు విషయం నాకు తెలియదు అని చెప్పనేసరికి, నోరు ముయ్యవే, వీడు నా కన్న కొడుకు, కన్న కొడుకును కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాననుకుంటున్నావా, అంత బుర్ర పని చేయట్లేదనుకుంటున్నావా అని చెప్పనేసరికి, ఎవరు రాజ్ ఇవి ఈ అమ్మాయి నిన్ను పట్టుకుని బావా అని పిలుస్తుంది అంటూ ఇంకా స్వప్న మాట్లాడేసరికి రాజ్ ఏం మాట్లాడు, ఇదా ఇదొక వగలాడి, మన రాజు గతం మర్చిపోయాడని ఇది దాని ఇంట్లో పెట్టుకుని బావా కోవా అంటూ రాజుని పెళ్లి చేసుకోవడానికి కూడా పెళ్లి ముహూర్తాలు పెట్టించింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రాజుని పెళ్లి చేసుకుంటుందా, అయినా రాజుకి కావ్యకి పెళ్లి జరిగిపోయింది కదా అని చెప్పనగానే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. అంటే కళావతి గారు నా భార్య, ఇన్ని రోజులు కళావతి గారికి నాకు మధ్య ఏదో బంధం ఉంది, అనుబంధం ఉంది, సంబంధం ఉంది అనుకున్నాను, అది భార్యాభర్తల సంబంధమా? ఇన్ని రోజులు నేను తెలుసుకోలేకపోయానా కళావతి గారు నా భార్య అన్న విషయం? అంటే నేను ఏదో సంబంధం ఉందని ఈవిడ్ని అడిగిన ప్రతిసారి కూడా ఈవిడి మాట దాటేశారు, అంటే నిజంగానే కళావతి గారు నా భార్య అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉండగా, ఏంటి రాజ్ కావ్యను కూడా గుర్తుపట్టలేకపోతున్నావా? కావ్య నీ భార్య, నీ భార్యను కూడా నువ్వు గుర్తుపట్టలేవా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. యామిని అయితే అలా నిలబడిపోతుంది. ఏంటే ఇంకా ఇక్కడ నిలబడ్డావు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పనేసరికి, ఏ అది కాదు బావా అని చెప్పాను కానీ నోరు ముయ్యవే, ఎవరే నీకు బావా? సరే నీ బావాని అంటున్నావు కదా, రాజ్కి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలున్నాయో చెప్పు, నేను వాడి కన్న తల్లిగా వాడికి పుట్టుమచ్చలు ఎక్కడున్నాయో నేను చెప్పగలను. అయినా వాడు నా కొడుకు, వాడికి చిన్నప్పుడే వెనకాల గాయమైంది అంటూ వెనకాల గాయాన్ని చూపిస్తుంది. రాజ్కి పలానా చోట పుట్టుమచ్చుంది అంటూ పుట్టుమచ్చను చూపిస్తుంది. వాడు నా కొడుకే, నా కొడుకు నాకు తెలీదా? నా కొడుకు స్పర్శ నాకు తెలీదా? నా కొడుకు ఉనికి నాకు తెలీదా? నువ్వు ఏం చెప్తున్నావు? నా కొడుకు కాదు అని నువ్వు చెప్పినంత మాత్రాన, వాడు గతం మర్చిపోయినంత మాత్రాన్ని ఇంటి వారసుడు కాకుండా పోతాడా? నువ్వు నీ మాయ మాటలు కట్టిపెట్టు, ఇక్కడి నుంచి బయటికి నడు. ఇన్ని రోజులు ఈ కావ్య పిచ్చిదాల్లా వాడికి గతం గుర్తు వస్తుందని ఎదురు చూస్తూ ఉంది. నీకు గతం గుర్తు రాకుండా ఎందుకు ఇంత అర్జెంటుగా యామిని పెళ్లి చేయాలనుకుంటుందో తెలుసా? గతం గుర్తొస్తే నీకు పెళ్ళయిందన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందన్న భయంతోనే యామిని నీకు పెళ్లి చేయాలని గతం గుర్తు రాకుండానే చేస్తుంది. నిన్ను బయటకి పంపించడం లేదు, నిన్ను ఒంటరిగా ఎవరితోని మాట్లాడనివ్వడం లేదు. ఎందుకంటే కావ్య నీకు గతం గుర్తొచ్చేస్తుందని అంటూ అపర్ణ మాట్లాడేసరికి రాజ్ గతం మర్చిపోయాడా? రాజ్, నువ్వు నేను ఎన్నోసార్లు ఎక్కడికో వెళ్ళాం గుర్తుందా? రాజ్, చిన్నప్పుడు మీ అమ్మ కొడితే నువ్వు నా దగ్గరికే వచ్చి నా కొంగు పట్టుకుని నా వెనకాల ఆడుకునేవాడివి గుర్తుందా? ఏంటి రాజ్, ఇంటి వారసుడిగా నాకు వారసుడిగా ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీని నిన్నే చేశాను కదా, నువ్వు ఆ విషయం మర్చిపోయావా? ఏ విషయం మర్చిపోయావు రాజ్, నీకేమీ గుర్తులేదా అంటూ ఇంకా సీతారామయ్య గారు అందరూ మాట్లాడుతూ ఉంటారు. అన్నయ్య, నేను కళ్యాణ్ అన్నయ్య, నేనంటే నీకు చాలా ఇష్టం కదా, వరుసకి పిన్ని కొడుకునైనా కానీ సొంత తమ్ముళ్ళ చూసుకున్నావు కదన్నయ్య. నేను అన్న అన్నయ్య నేను కళ్యాణ్ అన్నయ్య, బావగారు నేను అప్పుని పోలీస్ అవ్వాలని ఎంతో ఆరాటపడ్డారు కదా, నేను పోలీసుని అయ్యాను బావగారు, నేను అప్పును బావగారు, ఎప్పుడూ కళ్యాణికి వెంటే ఉండు, ధైర్యంగా ఉండు అంటూ మాట్లాడతారు కదా నేను అని చెప్పి ఒకరినొకరు ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఉంటారు. రాజ్కి ఇంకా అదంతా కూడా గుర్తొచ్చి ఒక్కసారిగా రాజ్కి స్పృహ తప్పి పడిపోతాడు. బావా అని చెప్పాను కానీ ముట్టుకోవద్దని చెప్పానా నా కొడుకుని అంటూ ఒకే ఒక్క మాట అంటుంది అపర్ణ. ఆ ఒక్క మాటకే ఉలిక్కి పడిపోతుంది ఇంకా యామిని అయితే. ఇంకా రుద్రాని కూడా షాక్ అయిపోతుంది. మా వదిన్ని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు. కొడుకు విషయంలో కొడుకు జోలికొస్తే ఎవరినైనా సరే ఎలానే వదిలిపెట్టదేమో అనుకుంటూ ఉంటుంది ఇంకా రుద్రాని అయితే. ఇంకా రాజుని కాస్త గబగబా ఎత్తుకుని లోపలికి తీసుకొచ్చేస్తారు. ఇంకా డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ కాస్త రానే వస్తాడు. డాక్టర్ రావడంతో ఇంకా నా కొడుక్కి ఏమైందో చూడండి అని చెప్పనేసరికి రాజుని కాస్త టెస్ట్ చేసి ఇంకా తను స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు, కొంచెం సేపు రిలాక్స్గా ఉండే ఉంచేయండి అనగానే తను గతాన్ని మర్చిపోయాడు అనగానే గతం అంతా గుర్తొస్తుంది. కొన్ని రోజులు టైం పడుతుంది. తను చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు. తన గతాన్ని గుర్తు చేసుకోవడానికి చాలా ఆతృత పడుతున్నాడు. అందుకే ఇలా జరిగింది, మీరు కంగారు పడకండి అని చెప్పి ఇంకా డాక్టర్ కాస్త చెప్పడంతో యామిని గుమ్మం దగ్గరే నిలబడిపోతుంది. కావ్య వెళ్ళి మొహం మీదే తలుపేసి దాన్ని బయటికి గెంటేసేయని చెప్పాను కానీ నువ్వు ఉండు కావ్య, ఆ పని నువ్వు చెయ్యలేవు, నేను చేస్తానంటూ స్వప్న కాస్త వెళ్ళి ఇంకా ఎక్కడ నుంచున్నావేంటే, రాజు నా చెల్లెలి భర్త, నువ్వు నీ శాడిజం, నువ్వు నీ మనస్తత్వంతో నా మరిదిని మార్చేసి నా చెల్లెలికి అన్యాయం చేయాలని చూస్తావా, నిన్ను నిలువునా పాతేస్తాను వెళ్ళెక్కడి నుంచి అంటూ ఒక్క గసురు గసరడంతో గేట్ అవతలికి వెళ్ళిపోతుంది యామిని అయితే. మరి రాజుకి ఇప్పుడు స్పృహ వచ్చాక గతం గుర్తొచ్చేస్తుందా? మరి గతం గుర్తొచ్చేస్తే రాజు యామినికి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాడా? యామినిని మార్చే ప్రయత్నం చేస్తాడా? మరి ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.